ఫ్రెండ్స్, ఈ ఫ్యామిలీ వాళ్ళు ఇక్కడ కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. ఇంకప్పుడే ఈ అమ్మాయి దూరంగా ఒక పాము మీద గద్ద నాన్ స్టాప్ గా అటాక్ చేయడం చూస్తుంది. ఇంకా అది చూసి ఈ అమ్మాయి తట్టుకోలేక ఆ పాము వైపు వెళ్తూ ఉంటుంది. అండ్ ఆ పాము కూడా గద్ద నుండి తప్పించుకోవడం కోసం అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. కానీ ఈ గద్ద మాత్రం పాము మీద అటాక్ చేస్తూనే ఉంటుంది. అండ్ ఆ గద్ద ఒక్కసారిగా పాముని తీసుకొని గాల్లోకి ఎగురుతుంది. ఇంకప్పుడే పాముని కాపాడడం కోసం ఈ అమ్మాయి కర్రని తీసుకొని ఆ గద్దని కొడుతుంది. దాని వల్ల పాము పై నుండి కింద పడబోతుంది. ఇంకా ఆ పాము ఈ అమ్మాయి ఒడిలో పడగానే ఆ పాముని తీసుకొని ఈ అమ్మాయి అక్కడి నుండి పరిగెత్తుకుంటా వెళ్తుంది. ఇంకప్పుడే వీళ్ళ అమ్మ నాన్న తన కూతురు కోసం చూసినప్పుడు తన కూతురు అక్కడ ఉండదని తనని వెతుకుతూ ఉంటారు. ఇంకప్పుడే వీళ్ళ పేరెంట్స్ తన కూతురు మీద ఒక గద్ద అటాక్ చేసేది చూస్తారు. ఇంకా వెంటనే వీళ్ళు తన కూతురు దగ్గరికి చేరుకొని నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతారు. నీ ఒడిలో ఏముంది అలా పట్టుకొని ఉన్నావు అని అడుగుతారు. కానీ ఈ అమ్మాయి ఏం లేదు అంటుంది. దాని వల్ల వీళ్ళ పేరెంట్స్ కి అనుమానం రావడంతో లోపల ఏముందో చూస్తారంటే అప్పుడే ఏం జరిగిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ అమ్మాయి బట్టలలో చూస్తే ఆ పాము మాయమైపోయి ఉంటుంది. అది చూసి ఈ అమ్మాయి ఆశ్చర్యపోతున్నాను. ఇంతకీ ఆ పాము బట్టలలో నుండి ఎక్కడికి వెళ్ళిపోయిందని షాక్ అయిపోతుంది.